Hi, this is Anu, Ayurveda and mental health trainer. చాలామందికి ఉన్న ప్రాబ్లం అండి ఇది. ఈ ప్రాబ్లం ఏంటి అంటే అండర్ గ్యాస్, అంటే బాగా స్మెల్ రావడం, మనకి గ్యాస్ రావడం కింద నుంచి ఎక్కువగా, లేదు అంటే నోటి నుంచి తేపుల్లాగా రావడం. సో దీన్ని గ్యాస్ అంటారు. సో అయితే దీన్ని వాడుక భాషలో నార్మల్గా పిత్తులు అని కూడా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అయితే ఈ గ్యాస్ అనేది చాలామందికి చూసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. పక్కన ఎవరైనా కూర్చుంటే వాళ్ళ పక్కన కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారడం, ఆ ప్లేస్ అంతా కూడా మినిమం కొంత డిస్టెన్స్ వరకు మెయింటైన్ చేయడం, కొంత దూరం వరకు ఆ వాసన అనేది బాగా రావడం, ఇలా చూస్తూ ఉంటాము. అయితే అసలు ఇలా స్మెల్ ఎందుకు వస్తుంది? గ్యాస్ రావడం it's a common thing. But అలా కాకుండా హెవీగా స్మెల్ రావడం, అది కూడా టైప్ ఆఫ్ స్మెల్స్ రావడం, కొంతమందికి సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇలాగ ఎందుకు వస్తాయని చెప్పి చాలామందికి చాలా డౌట్స్ ఉండుండొచ్చు. అండ్ అసలు గ్యాస్ మనకి ఎప్పుడన్నా ఒక్కసారే వస్తుంది, అసలు మాకు అలా రాదు అని చాలామంది అనుకుంటారు. అలా ఏం లేదండి. నార్మల్గా మనము ఎలాగైతే బతకడానికి నీరు, ఆహారం ఎలా తీసుకుంటామో అలానే మనకు తెలియకుండానే కొంత గ్యాస్ అనేది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. అప్పుడు మనకి ఎటువంటి సూచనలు అనేవి మన శరీరానికి, మన మైండ్కి తెలియవు కొంచెం వచ్చే గ్యాస్కి. అయితే కొంత మాత్రం మనకి కొన్ని హెవీగా గ్యాస్ బయటికి ఫ్లో అవుతున్నప్పుడు మనకి బయటికి అప్పుడు కొంత మనకి తెలుస్తుంది మన మైండ్కి, మన గట్కి అలాగా. సో అయితే మనము ఇలాగా స్మెల్ ఎందుకు వస్తుంది, సౌండ్స్ హెవీగా ఎందుకు వస్తున్నాయి అని అంటే, చాలామంది ఒక ఫుడ్ అనేది ఒక వేలో కాకుండా రకరకాల ఫుడ్స్ కలిపి తింటూ ఉంటారు. లైక్ మనం చూసుకుంటే హెవీగా ప్రోటీన్ తింటారు కొంతమంది. Protein is the best for our muscle buildup ఇది. ఎందుకంటే మనకి మజిల్ బిల్డప్కి ప్రోటీన్ వెరీ వెరీ హెల్ప్ చేస్తుంది బాగా మనకి. అలా కాకుండా ప్రోటీను ప్లస్ కొంతమంది ఫ్యాట్ కూడా యాడ్ చేస్తారు. సో ఎక్కువ ప్రోటీను, ఎక్కువ ఫ్యాటు, ఎక్కువ ఆయిలు, అది కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు దీన్ని. సో ఇవన్నీ కలిపినవి ఎక్కువ తింటూ ఉంటారు. సో అయితే ఇలాగా ఇవన్నీ ఎక్కువ కలిపినవి ఎక్కువ తినడం వల్ల ఏంటంటే అది లోపల మనకి డైజెస్ట్ అవ్వడం కొంత టైం టేకింగ్ వర్క్. అది ఎలా అంటే మనకి మినిమం ఒక 10 అవర్స్కి డైజెస్ట్ అవ్వాల్సిన ఫుడ్ మనకి 48 అవర్స్కి లేదంటే 35 అవర్స్కి అలాగ డైజెస్ట్ అవుతుంది. సో ఇలా ఏం చేస్తుంది అంటే ఇది అలానే లోపల ఉండిపోయి మనకి అరగడం కొంచెం టైం పడుతుంది కాబట్టి అలా స్టోర్ అయి ఉంటుంది. ఏ ఫుడ్ అయినా కూడా లోపల అంత ఎక్కువ రోజులు ఉండిపోతే వాసన అనేది కామన్ కదా అండి. సో అలాగా ఇలా ఎక్కువ స్టోర్ ఉండడం వల్ల డైజెషన్ లేట్ అవ్వడం వల్ల ఇది మనకి డైజెస్ట్ అయ్యే టైంలో మనకి ఈ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని హెవీ ప్రోటీను, హెవీ ఫ్యాట్స్ ఎప్పుడూ కూడా కలిపి తీసుకోవద్దు. లేదు ఒక పూట మీరు బాగా తిన్నారు అనుకోండి, కొంచెం క్రేవింగ్స్ ఉండి ఏమైనా నెక్స్ట్ మీల్‌కి మీరు లైక్ బ్రేక్‌ఫాస్ట్ కానీ, లేదు అంటే నైట్ లైట్ డిన్నర్ కానీ, అలాంటప్పుడు మీరేం చేస్తారు అంటే లైట్ ఫుడ్ తినండి. బాగా డైజెస్ట్ అయ్యే ఫైబర్ తీసుకోండి. లిక్విడ్ ఐటెమ్స్ తీసుకోండి. Greenery like greeny leaves or vegetables ఇటువంటివి బాగా తీసుకోండి. లేదు అంటే జ్యూసెస్ తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది బాగా మీకు డైజెస్ట్ అయిపోయి, ఇది మళ్ళీ మీకు 30 అవర్స్, 40 అవర్స్ వరకు అలానే స్టోర్ అయ్యి ఉండకుండా కొంచెం ఫాస్ట్ డైజెషన్‌కి మీకు కొంచెం హెల్ప్ అవుతుంది. స్మెల్ రాకుండా మన గట్‌ని కొంచెం బాగా అది చూస్తుంది. సో, అందుకని ఇలాగ మీకు స్మెల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో, ఇలాగా ఎప్పుడూ కూడా ఇటువంటి ఫుడ్ తినకుండా కొంచెం డైట్ అనేది కొంచెం మెయింటైన్ చేయండి. ఇన్‌కేస్ ఏమైనా క్రేవింగ్స్ ఉండి తిన్నప్పుడు నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవ్వండి. అండ్ దీనికి మీకు ఒక చిట్కా చెప్తాను. ఇలాగా హెవీ ప్రోటీను, హెవీ ఫ్యాటు కలిపినవి తీసుకున్నారనుకోండి, మీకు కొంచెం డైజెస్ట్ అవ్వడం ప్రాబ్లమ్ అవుతుంది. అండ్ లోపల కూడా మీకు ఇబ్బంది అవుతుంది. సో, అందుకని మీరు ఏం చేస్తారు అంటే జీరా వాటర్, చక్కగా జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర, సోంపు చక్కగా మిక్సర్ వేసుకొని ఒక 200 ఎంఎల్ వాటర్ తీసుకొని ఆ హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్‌లో ఈ జీలకర్ర, సోంపు కలిపిన పౌడర్ ఉంటుంది కదా, అది ఒక స్పూను గ్లాస్‌లో వేసేసి తిప్పేసేయండి. తిప్పేసేసుకొని అలాగే డైలీ 2 to 3 times ఇలా తీసుకుంటే చక్కగా మీకు లోపల డైజెషన్ అంతా కూడా పర్ఫెక్ట్ అవుతుంది. అండ్ దానితో పాటు స్మెల్స్ అనేవి రాకుండా, కొంచెం డైజెషన్ స్లో అయినా కూడా స్మెల్ అనేది రాకుండా మన గట్‌ని ఇది కరెక్ట్ చేస్తుంది. మీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ దాంట్లో మనకి మనం గుడ్ ఫ్యాట్ తింటున్నాం కదా, ఇందులో మనం కొంచెం fat good or bad A fat అయినా కూడా మనం తింటున్నాం కదా, సో ఆ ఫ్యాట్ను కూడా ఈ జీరా అండ్ సోంపు కరిగించే కెపాసిటీ అనేది మనకి జీలకర్రలో బాగా ఉంటుంది. సో ఈ విధంగా ఇటువంటి వాటర్ తీసుకున్నట్లయితే మీకు డైజెషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ గ్యాస్ బయటకు వచ్చినప్పుడు స్మెల్ రాకుండా, హెవీ సౌండ్స్ లేకుండా, పొట్టంతా బాగా ముందుకు వచ్చినట్లుగా ఉండడం, బాగా తేపులు ఉండడం, ఇటువంటి కాంప్లికేషన్స్ లేకుండా కొంచెం ఫ్రీగా ఉంటారు. So try this tip. Thank you.